హలో అండి అందరికీ, welcome back to our channel. నేను Indraja అండి. నిన్నటి వీడియోలో షేర్ చేసేసాను కదా ఊరికి వెళ్తున్నామని చెప్పేసి. ఫైనల్గా మా ఊరికైతే వచ్చేసాము. మార్నింగ్ 7 అయింది టైము. ఎప్పుడు కూడా 5, 6 ఆ టైంకే వెళ్ళే వాళ్ళము. ఈసారి అయితే 7 అయిపోయింది. ట్రాఫిక్, హైదరాబాద్లో ట్రాఫిక్ ఉండి లేట్ అవ్వడం వల్ల. సో ఫైనల్గా అయితే ఇంకా మా ఊరికి దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక 2-3 కిలోమీటర్స్ అయితే ఉంది. వ్యూ అయితే చాలా బాగుందండి. పొద్దు పొద్దునే సూర్యకిరణాలు మీద పడుతూ పచ్చని పొలాల మధ్యలో ట్రావెలింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ అయితే నా ఫేవరెట్ టెంపుల్. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఈ టెంపుల్కి వచ్చేస్తాము మేము. ఆ వీడియో కూడా షేర్ చేసేస్తాను. వచ్చేసాము ఫైనల్గా. మా నాన్న వచ్చారు తీసుకెళ్ళడానికి. స్కూటీ మాకు ఇచ్చేసి ఇంకా మా నాన్న నేను ఎవరో ఒకరు బండి మీద వస్తానులే అని చెప్పారు. మేము దిగిన బస్ దగ్గర నుంచి మా ఊరికి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. మా ఊరు నుంచి అక్కడికి ఎప్పుడు ఎవరొకరు వెళ్తూనే ఉంటారు. సో అలాగా ఎవరొకరు బండి మీద వచ్చేస్తానని చెప్పారు మా నాన్న. లేకపోతే మా ఆయనే మళ్ళీ రిటర్న్ వెళ్ళి మళ్ళీ తీసుకొని వస్తానని చెప్పారు. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఫ్రెష్ అప్ కూడా అయిపోయాము అందరము. పిల్లలకి ఇద్దరికి స్నానం చేపించేసాను. మేము కూడా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళాలి. ఈ సొరకాయ అయితే మా చెట్టుకి కాసింది. మా అమ్మ తెంపుకొని వచ్చేసి అక్కడ పెడితే మా పిల్లలు దాంతో ఆడుకుంటూ ఉన్నారు. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో, లేతగా కూడా ఉంది. ఇంక ఇప్పుడు మేమైతే స్టార్ట్ అయిపోయాము టెంపుల్కి. మేము నలుగురమే వెళ్తున్నాము. ఊరికి వెళ్ళామంటే చాలు కుర్కురేలు, లాలీపాప్లు ఇలాంటివన్నీ ఇంకా కొనుక్కొని తింటూనే ఉంటారు. ఊర్లో షాపుల్లోకి వాళ్ళే వెళ్ళి కొనుక్కొచ్చుకుంటూ ఉంటారు. ఇక మా ఊరైతే అసలు ఎంత డెవలప్ అయిపోయిందో. ఇంతకుముందు అంతా ఇక్కడ పొలాలే ఉండేవి, ఇక్కడ అంతా ఫ్లాట్స్ అయిపోయాయి. అంత డెవలప్ అయిపోయింది. ఎందుకు రీజన్ అంటే రైల్వే స్టేషన్ పడుతుంది. సో దానివల్ల చాలా డెవలప్ అయితే అయిపోయింది ఊరు. మా చిన్నప్పుడు అయితే మట్టి రోడ్డు ఉండేది, రోడ్డు పక్కన అంతా చెట్లు ఉండేవి. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు సైకిల్ దొక్కుంటూ వెళ్ళేవాళ్ళం అందరికి కలిసేసి. ఒక్కరం వెళ్ళాలంటే కొంచెం భయంగా అనిపించేది. సో అలాంటిది చాలా డెవలప్ అయితే అయిపోయింది. దారిలో పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ కొట్టించడానికి ఆగితే అక్కడ ఒక గంగిరెద్దు కనిపించింది. మా పిల్లలైతే దాన్ని చాలా ఇంట్రెస్ట్గా చూశారు. వచ్చేసామండి టెంపుల్ దగ్గరికి అయితే. టెంపుల్ వచ్చేసి పైన కొండ మీద ఉంటుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. కింద అయితే ఇలాగా ఒక ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఇంకా కొండ మీదకి అయితే ఎక్కేద్దాము. నడిచే వెళ్దామని అనుకుంటున్నాము. బండి మీద కూడా వెళ్ళొచ్చు, మేమైతే నడిచే వెళ్దాం అనుకుంటున్నాము. చాలా దగ్గరే ఉంటుంది, ఎక్కువ డిస్టెన్స్ ఏ ఉండదు, అందుకని నడుద్దాం అనుకుంటున్నాము. ఇక స్టార్ట్ అయిపోయాము. ఇలా స్టెప్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ దండం పెట్టేసుకొని ఇంకా ఎక్కేద్దాము. మా పిల్లలు నడుస్తారో లేదో, మళ్ళీ మా చిన్నోడు నడవలేక ఎత్తుకో అంటాడేమో అని అనుకున్నాను, కానీ వాళ్ళు స్పీడ్ స్పీడ్గా ముందే నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇలా స్టెప్స్ ఎక్కడం అలవాటు లేక నాకే ఆయాసంలాగా వస్తుంది, కానీ మా పిల్లలు అయితే అలా వెళ్ళిపోతూనే ఉన్నారు. వాళ్ళకి అసలు నడిచినట్టు కూడా అనిపించట్లేదు స్టెప్స్ మీద. నేను ఒక్కొక్క అడుగు వేసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాను.
మేము టెంపుల్కి వెళ్ళేసరికి టైం అయితే 11, 11:30 అలా అవుతుంది. ఇంటి దగ్గరే లేట్ అయింది. ఇంటికి వెళ్ళేసరికి 7:30 అలా అయింది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ స్టార్ట్ అయిపోయేసరికి 10:30, 11 అలా అయింది. ఇంక ఇక్కడ టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి 11:30 అయిందని అనుకుంటాను. అప్పటికి ఎండ బాగానే వస్తుంది. ఇక్కడ నుంచి చూస్తున్నారా, వ్యూ అయితే చాలా బాగుంది. ఇక ఇక్కడ నుంచి స్టెప్స్ అయితే అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ నుంచి రోడ్డు వస్తుంది. ఇంకా రోడ్డు మీద కొంచెం దూరం నడిచేస్తే టెంపుల్ అయితే వచ్చేస్తుంది. స్టెప్స్ మీద నుంచి రోడ్డు మీదకి అయితే వచ్చేసాము. ఈ రోడ్డు మీద వెహికల్స్ అయితే వెళ్తూ ఉంటాయి. మనం బైక్ మీద వచ్చేసి ఈ రోడ్డు మీద వచ్చేసి టెంపుల్ ముందే పార్క్ చేసుకుని టెంపుల్లోకి అయితే వెళ్ళొచ్చు. మేము అలా కాదు, ఎప్పుడో ఒకసారి వస్తాము. వచ్చినప్పుడు హాయిగా నడుచుకుంటూ వెళ్ళేసి దర్శనం చేసుకుని మళ్ళీ నడుచుకుంటూనే కిందకు వచ్చేద్దాం అని చెప్పేసి ఇలాగే వెళ్తున్నాము. మా పిల్లలు కూడా ఎంజాయ్ చేసుకుంటూ నడుస్తున్నారు. సో దానికి హ్యాపీ. ఇంక ఇక్కడి నుంచి కిందకు వ్యూ చూస్తే ఎంత బాగుందో. ఒకవైపు పచ్చని పొలాలు, పొగాకు తోటలు అండ్ మిర్చి తోటలు, మిరపకాయలు కూడా ఆరేసి ఉన్నారు. అసలు వ్యూ అయితే చాలా మంచిగానే అనిపించింది. ఇంతకీ మా ఊరు పేరు, టెంపుల్ చెప్పలేదు కదా. మా ఊరు పేరు దర్శి. ఈ టెంపుల్ వచ్చేసి చలివేంద్రంలో ఉంటుంది. చలివేంద్రం కొండ అంటాము. ఇది దర్శి నుంచి 3-4 కిలోమీటర్స్ ఉంటుంది అంతే, చాలా దగ్గర. అండ్ బస్ సర్వీస్ కూడా ఉంటుంది, ఫ్రీ బస్ కూడా ఉంటుంది. సాటర్డేస్ దర్శి నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రీ బస్సు. కొండ కింద వరకు డ్రాప్ చేసేస్తారు. ఇంకా కొండపైకి నడుచుకుంటూ వెళ్ళడమే. దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ బస్సులోనే తిరిగి రిటర్న్ కూడా వెళ్ళొచ్చు. అలాగా భక్తులకి ఇలాంటి లోటు లేకుండా అటు ఇటు సర్వీస్ అయితే చేస్తూనే ఉంటుంది ఫ్రీ బస్సు. దానికి డొనేషన్స్ కూడా ఇస్తూ ఉంటారు. ఇంకా ఫైనల్గా అయితే ఎక్కేసాము పైకి, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్లో మా పెద్దోడికి అన్నప్రాసం చేసాము. అదొక మెమొరీ లాగా ఉంటుంది నాకైతే. నేనైతే ఇలా ఒక సింపుల్ డ్రెస్ వేసుకుని సింపుల్గానే రెడీ అయ్యాను. ఈ డ్రెస్ వచ్చేసి మీషోలో తీసుకున్నాను. 280 ఆ చేంజ్లో వచ్చేసింది నాకు. నార్మల్గానే ఫేస్కి ఏమీ అప్లై చేసుకోను. ఇంకా ఊర్లో ఉంటే లిప్స్టిక్ కూడా వేసుకోను. నార్మల్గా ఇప్పుడు వీడియోస్లో కనిపిస్తున్నప్పుడు లిప్స్టిక్ అయితే వాడుతూ ఉన్నాను. ఇంకా ఊర్లో ఉంటే ఇంకా అది కూడా లేదు. గుడి దగ్గర పొంగల్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకి అక్కడ ఉంది కదా బిల్డింగ్ కనిపిస్తుంది, అక్కడ ఉంటుందంట పొంగల్ పెట్టుకునే ప్లేస్. శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అయితే ఇంకా ఫైనల్గా వచ్చేసాము. ఇంకా గుళ్ళోకి వెళ్ళడమే ఆలస్యము, ఇంకా వెళ్ళిపోదాము. ముందైతే కాళ్ళు కడుక్కొని కొబ్బరికాయలు కూడా పక్కనే అమ్ముతూ ఉంటారు కొండ మీదే. కొబ్బరికాయ కొనుక్కొని ఇంకా లోపలికి అయితే స్వామిని దర్శించుకోవడానికి వెళ్దాము. మనం బండి మీద వచ్చామనుకోండి, ఆ బైక్స్ కనిపిస్తున్నాయి కదా, అటు లోపలికి వెళ్తే పార్క్ చేసుకోవచ్చు. కొబ్బరికాయలు అమ్మేది ఆ షట్టర్లో అండి. టెంపుల్ ఇదేనండి, చిన్నగా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. ఇంకా వెళ్ళిపోదాం లోపలికైతే.
టెంపుల్ బయట అయితే ఇలాగా ఒక ప్రసాదం కౌంటర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి ప్రసాదాలతో పాటు. ఫస్ట్ అయితే మేము తీసుకొచ్చుకున్న కొబ్బరికాయని కొట్టేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. కొబ్బరికాయతో పాటు కడ్డీలు అండ్ కర్పూరము, పసుపు కుంకుమ కూడా ఇచ్చారు. మా వైపు ఏంటంటే ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమ కడ్డీలు వెలిగిస్తారు. అలాగే నేను వెలిగించేసాను. స్వామిని అయితే దర్శించుకున్నాము. ఇంక ఇక్కడైతే కింద కూర్చొని చూస్తున్నాము. కొంతసేపు అలా కూర్చొని వెళ్దామని చెప్పేసి కూర్చొని ఉన్నాము. ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకొని ఇంకా మళ్ళీ కిందకైతే వెళ్ళిపోతున్నాము. మా వాళ్ళందరూ టీషర్ట్స్ ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్ తెలియదు కానీ అందరూ ఒకే కలర్లో వేశారు, కొంచెం అటో ఇటో. ఇదిగోండి కొండ పైనుంచి చూస్తే ఇలా కనిపిస్తూ ఉంటుంది మనకి. అన్ని తోటలేనండి, అన్ని రకాల పంటలు అయితే ఉన్నాయి. అక్కడ చూస్తున్నారు కదా, అది బంతి తోట, అన్ని రకాల బంతులు ఉన్నాయి. ఇవి వచ్చేసి మిరపకాయలు, ఎండు మిరపకాయల్ని ఎండబెట్టారు. పొగాకు తోటలు, అన్ని తోటలు అయితే ఉన్నాయి కొండకి చుట్టుపక్కల అన్నీ కూడా. ఎక్కువగా మిరప తోట కనిపిస్తుంది. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ తోటలు కూడా ఉన్నాయి. వెళ్ళేటప్పుడు అది కూడా షేర్ చేసేస్తాను. ఇక్కడ అన్నదానం కూడా ఉంది. ఇంకా మా వారు అయితే తింటున్నారు. ఇంకా మేము ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే తిన్నాము. ఇంకా పిల్లలు తినర్లే అని చెప్పేసి ఇంకా నేను పిల్లలు అయితే తినలేదు. ఇంకా మా వారు అందుకని ఒక్కొక్క ముద్ద పెడుతున్నారు, అన్నదానం కదా తింటే మంచిదని చెప్పేసి. ఇంక ఇక్కడ అన్నదానానికి డొనేషన్స్ కూడా ఇవ్వచ్చు. మేము కూడా మాకు తోచినంత అయితే అన్నదానానికి డొనేట్ చేసాము. అక్కడ కనిపిస్తున్నారు కదా, అక్కడే అన్నదానానికి డొనేషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత పిల్లలు చూసుకోకుండా వదిలేసిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కింద సత్రాల్లో ఉంటూ ఇంక ఇక్కడ అన్నదానం తింటూ ఇక్కడే ఉంటున్నారు. ఈ అన్నదానం వల్ల వాళ్ళ ఆకలి అయితే తీరుతుంది. ఇంక నేను కూడా మా వారి పేరు మీద కొంచెం అయితే డొనేట్ చేశాను. అన్నదానం తినేసి ఇంకా కిందకైతే వెళ్ళిపోతూ ఉన్నాము. మధ్యలో ఇలా చిలక జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉన్నారు. ఏం చెప్తారా అని కొంతసేపు అలా నించొని చూసాము. అంతేం నచ్చలేదు నాకు, ఇంకా ఎందుకులే అని చెప్పేసి వెళ్ళిపోయాము. కొండ ఎక్కేటప్పుడు కష్టపడాలి కానీ దిగేటప్పుడు కష్టమేం అవసరం లేదు, అలా దిగుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ మేము దిగేటప్పటికి టైం అయితే 1 అయింది. కాళ్ళు అయితే కాలుతున్నాయి. ఇంకా నేను నీడ చూసుకుంటూ నడుస్తున్నాను, కాళ్ళు కాలుతున్నాయి అని చెప్పేసి. దానికి మా పెద్దోడు నాకు కాలట్లేదు కానీ నీకు కాలుతున్నాయా మమ్మీ అని అంటున్నాడు. ఏంటో ఇంట్లోనే ఉండి సెన్సిటివ్ అయిపోయానా అనే ఫీలింగ్ అయితే వచ్చింది మా వాడు ఆ మాట అనగానే. ఇంక ఇక్కడ రేగ్గాయల చెట్టు కూడా ఉంది, చూస్తున్నాను ఏమన్నా రేగ్గాయలు ఉంటాయేమోనని చెప్పేసి. రేగ్గాయలు అయితే ఒక కాయ కూడా లేదు. ఇంకా అలా చూసుకుంటూ ఏం చెట్లు ఉన్నాయి ఏంటని చెప్పేసి చూసుకుంటూ ఇంక కిందకైతే దిగిపోయాము ఫైనల్గా. కింద దిగిన తర్వాత కొండ పక్కన ఇలాగా బాదం చెట్లు ఉన్నాయి, బాదం కాయలు కూడా ఉన్నాయి. కొంతమంది అక్కడ ఎర్రగా ఉన్న కాయల్ని కోసుకొని ఉన్నారు. ఏం కాయలు అవి అడిగితే బాదం కాయలు అని చెప్పారు. చెట్లు ఎక్కడ ఉన్నాయంటే చూపించారు. సరేలే ఏమన్నా పండిన కాయలు ఉన్నాయేమో చూద్దామని వెళ్తే పండిన కాయలు ఏం లేవు, అన్నీ పచ్చిగానే ఉన్నాయి. సరేలే ఒక వీడియో తీసుకుందాం అని చెప్పేసి ఒక వీడియో అయితే యాడ్ చేశాను. ఇంకా మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ తోట.
డ్రాగన్ ఫ్రూట్స్ ఏం లేవు కానీ తోట అయితే బాగానే ఉంది. దారి మొత్తం అయితే తోటలే ఉన్నాయండి, దానిమ్మ తోటలు, ఇలా డ్రాగన్ ఫ్రూట్ తోటలు అన్నీ. ఇంకా రోడ్డు మీద అయితే ఇలా చింత చెట్లు ఉన్నాయి. చింతకాయలు అయితే ఎన్ని ఉన్నాయో. ఇంకా చింత చెట్లు ఎక్కి చింతకాయలు కోసుకునే వాళ్ళకి ఇంక చింతకాయలకి లోటే లేదు, అన్ని కాయలు ఉన్నాయి చెట్లన్నిటికీ. ఈ చింతకాయల్ని ఎవరైనా కోసుకోవచ్చు అనుకుంటున్నాను. రోడ్డు మీద చెట్లు కదా, గవర్నమెంట్కి చెందుతాయి ఈ చెట్లు వచ్చేసి, అందుకే ఎవరైనా కోసుకోవచ్చు అని అనుకుంటున్నాను. నాకైతే అంత తెలియదు. ఈ పెద్ద కాలువ వచ్చేసి మా ఊరు పొలాలన్నిటికీ వాటర్ ఇక్కడి నుంచే వస్తాయి. ఇది వచ్చేసి మేము చిన్నప్పుడు స్విమ్మింగ్ పూల్ అంటాము దీన్ని. అంటే గార్డెన్ లాగా ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ఏదైనా స్పెషల్ అకేషన్ అప్పుడైతే ఇక్కడికి వచ్చే వాళ్ళం నడుచుకుంటూ. ఇప్పుడు మామిడికాయలు చూస్తున్నారా, అన్ని సీజన్స్లో అవైలబుల్ ఉంటున్నాయి. నెక్స్ట్ ఇంకా మేము వచ్చేసాము టేకు మంచాలు చేసే దగ్గరికి. ఎందుకంటే మేము టేకు మంచం కొనాలనుకుంటున్నాము. ఇంట్లో ఉన్న మంచము విరిగిపోయింది, అందుకే ఇంకా టేకు మంచం చేపించుకుందాంలే అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. చూస్తున్నాము ఏ మోడల్ ఇవ్వాలి అని చెప్పేసి ఆర్డర్ ఇస్తే చేసేసి మనకి హైదరాబాద్ పంపిస్తారు. ఈ టేకు మంచాలకి ఒకసారి ఇన్వెస్ట్ చేస్తే ఇంకా లైఫ్ లాంగ్ ఉంటాయి కదా, అందుకే ఇంకా టేకు మంచమే చేయించుకుందామని ఫిక్స్ అయిపోయాము. ఇంకా ఇక్కడ ఆర్డర్ ఇవ్వడానికని వచ్చాము. చూసేసి ఆర్డర్ ఇచ్చేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడైనా మేము ఇంటికి వెళ్ళామనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. మళ్ళీ ఇంటికి వెళ్లకుండా ఇటు వచ్చాము రైల్వే స్టేషన్ చూడడానికి. రైల్వే స్టేషన్ కంప్లీట్ అవుతుందంటే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాం మేము అందరం కూడా. ఎంతవరకు కంప్లీట్ అయింది ఏంటని చూద్దామని చెప్పేసి రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాము. అసలు ఎంత పెద్దగా ఉందో. లాస్ట్ టైం దసరాకు వచ్చినప్పుడు కూడా చూసాము. చాలా త్వరగా అయితే అయిపోతున్నాయి పనులు. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొంచెమే ఉందని అనుకుంటున్నాము. త్వరలో స్టార్ట్ అవ్వాలి అని అనుకుంటున్నాము. రైల్వే స్టేషన్ స్టార్ట్ అయిపోయి హైదరాబాద్ నుంచి దర్శికి సర్వీసులు స్టార్ట్ అయిపోతే హ్యాపీ అన్నట్టు అనిపించింది. మనలాగే ఇంకా చాలామంది స్టేషన్ చూడడానికి అయితే వస్తూ ఉన్నారు. సంక్రాంతి హాలిడేస్ కదా, అందరూ ఊర్లకు వచ్చి ఉంటారు కదా, స్టేషన్ ఎంతవరకు అయింది చూద్దాం అని చెప్పేసి అందరూ వస్తూ ఉన్నారు మనలాగే. మా బుడ్డోడేమో టేకు మంచాల దాకా మేల్కొని ఉన్నాడు. టేకు మంచాల నుంచి ఇంక ఈ రైల్వే స్టేషన్కి వచ్చే దారిలో నిద్రపోయాడు. ఇక వాడిని ఎత్తుకొని తిరుగుతూ ఉన్నాను నేను. మా నాన్నకైతే ఇది రైల్వే స్టేషన్ రా అని చెప్తే వాడికి ఏం అర్థం కావట్లేదు. ట్రైన్స్ లేవు, ఏం లేవు, ఇది రైల్వే స్టేషన్ ఎలా అవుతుంది అని అంటున్నాడు. ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుందిరా, చూస్తున్నావు కదా అక్కడ పట్టాలు ఉన్నాయి, ఇది స్టేషన్ అది ఇది అని చెప్తుంటే అన్నీ చూస్తున్నాడు. రైల్వే స్టేషన్ అయితే చూసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. ఫైనల్గా ఇంటికి వెళ్ళేసి అన్నం తిన్నాము. ఇంక తర్వాత మా అమ్మ చక్రాలు స్టార్ట్ చేసింది. చక్రాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. మేమైతే మార్నింగ్ వచ్చాము. ఇప్పుడు మా అక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. ఇంకా గోల మామూలుగా లేదు ఇంట్లో. ఇంకా ఇదేనండి వాళ్ళకి నా వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మళ్ళీ కలుద్దామండి. అంతవరకు అయితే బాయ్ అండి. Thank you so much for watching this video అండి.